ఇది ప్రపంచంలో గొప్ప స్కామ్ అండి బాబు. When the Supreme Court says electoral bonds are unconstitutional, unconstitutional అంటే they are proceeds of crime. ఇంకా దాన్ని పట్టుకుని వేలాడతారు ఏంటండి వాళ్ళు? లాగేద్దండి, వెంటనే ఫ్రీజ్ చేసేయాలి. అలా కాకుండా మొన్న ఎక్కడో ఎవరో పంపించారండి నాకు, గుజరాత్లో ఒక స్కూల్ ఉందండి. ఆ పిల్లలందరూ చిన్న చిన్న పిల్లలు, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు, వాళ్ళంతా చెట్టు కింద అక్కడ ఇక్కడ కూర్చొని చదువుకుంటున్నారండి. దానికి ఇలా చూస్తే ఒక 2-3 ఫర్లాంగుల దూరంలో 300 కోట్లతో bjp ఆఫీస్ కట్టుందండి అక్కడ. 300 కోట్లటండి. ఏసీలు, హాల్స్ అన్నీ రకరకాలన్నమాట. అంటే ఆ రాష్ట్రంలో అక్కడే పక్కనే ఉన్నటువంటి స్కూల్కి ఒక బిల్డింగ్ లేకుండా, బెంచీ లేకుండా, బ్లాక్ బోర్డ్ లేకుండా, పిల్లలకి బ్యాగులు లేకుండా, పుస్తకాలు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. ఆ పక్కనే 300 కోట్లతోటి పార్టీ ఆఫీస్ కట్టుకున్నారంటే ఎంత దోచేశారండి ఈ దేశాన్ని. ఇది ఎలక్ట్రల్ బాండ్స్ తతంగం అండి. ఎలక్ట్రల్ బాండ్స్ చాలామంది అంటే ఎలక్ట్రల్ బాండ్స్ ఎందుకు పెట్టారంటే తెలుసా అండి? ఎలక్ట్రల్ బాండ్స్ ఎందుకు పెట్టారంటే నల్లధనం లేకుండా, ట్రాన్స్పరెంట్గా, క్యాష్ లేకుండా, అకౌంట్ పేఈ తోటి చేస్తామని పెట్టారండి. అకౌంట్ పేఈ. కానీ ఇందులో ట్రాన్స్పరెన్సీ లేదండి. ఎవరు ఎవరికి ఎంత ఇస్తున్నారు అనేది నారాయణరావు గారికి కూడా తెలియదండి. ఎవరికి తెలుస్తుందంటే ఒకరికే తెలుస్తుంది, ఒకరికి కాదు, 1.5 అనుకుంటా. కాదండి, మీరు కొని ఈయన ద్వారా ఇప్పించవచ్చు నాకు, మీరు ఇచ్చినట్టు కూడా నాకు తెలియదు. కానీ ఎవరు కొన్నారో అనేది 1.5 పీపుల్కి తెలుసండి. ఎవరో తెలుసా? సో ఎవరు ఎవరికి ఇస్తున్నారో తెలియదు. తర్వాత ఇదివరకు ఒక కంపెనీ లాభాల్లో ఇంత శాతం మాత్రమే రాజకీయ విరాళాలు ఇవ్వచ్చు, 15% అనుకుంటా, 7.5, దానికి కొంచెం మళ్ళీ 15 చేసినట్టు అనుకున్నాను. ఇప్పుడు మొత్తం ఎత్తేసారండి. అది ఎత్తేసి అసలు వాళ్ళు గత 10 సంవత్సరాలు ఉన్న టర్న్ ఓవర్ కన్నా కూడా డబుల్ the amount వాళ్ళు ఎలక్ట్రల్ బాండ్స్ కొంటున్నారంటే ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? బ్లాక్ మనీ కదా, నష్టాల్లో ఉన్నా కూడా. అంటే 2 సంవత్సరాల క్రితం పెట్టిన కంపెనీ కూడా 300 కోట్లు 400 కోట్లు ఎలక్ట్రల్ బాండ్స్ కొనేశారండి. ఎక్కడి నుంచో తీసుకొచ్చే డబ్బు అంతే కదా. సో బ్లాక్ మనీ ఎలా తిప్పుతున్నారో చూడండి. అలా తిప్పి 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 ఎలక్ట్రల్ బాండ్స్ పట్టుకొచ్చారండి. నేను ఒకటే చెప్పాను, not only this is the biggest scam in the world, this is Modi gate, nothing less than Modi gate. దీన్ని modi గేట్ కింద చూడకుండా మర్చిపోయి రామ్ భజన చేసుకున్నాం ఇంకో భజన చేసుకుంటూ కూర్చుంటే మాత్రం దేశం మునిగిపోతుంది.